హాయ్ అండి, ఈరోజు కందిపప్పు టమాటా పచ్చిమిర్చి తోటి వండుకుందామండి, కారం లేకుండా. ఇక కడిగి పెట్టుకున్న కందిపప్పులో కట్ చేసుకున్న టమాటాలు వేసేయాలండి. కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేయాలండి. తగినన్ని వాటర్ పోయాలండి. తగిన కా కావాల్సిన కుక్కర్లో ఉడకడం కదండి, తగినన్ని వాటర్ పోసేసుకొని ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఇలా వండుకుంటే బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. కొంచెం ఆయిల్ కూడా వేద్దామండి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకుందామండి. అంటే నాకు వీడియో తీసేవాళ్ళు లేరు, అందుకే ఇట్లా చేస్తున్నా, ఏమనుకోకండి. ఈ కుక్కర్లో పప్పు అయిపోతుందండి. చూడండి ఎలా ఉడికిందో, మెత్తగా ఎంత మెత్తగా ఉడికిందో. దీన్ని అలా అటు ఇటు ఎనిపేసుకొని పప్పు చేసుకుందామండి. రెండు స్పూన్లు ఉప్పు వేసేసుకొని వెనిపేసుకుందామండి. ఇవి పప్పు చేసుకోవడమేనండి. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఇప్పుడు బాండీలు పెట్టుకొని దాంట్లో ఒక గంట ఆయిల్ వేసేసుకొని మూడు స్పూన్లు రెండు స్పూన్లు పోపు గింజలు వేసుకున్నానండి. ఈ చ ఈ పప్పుకి పోపు గింజలు ఎక్కువ ఉంటే బాగుంటుందండి. తర్వాత ఎల్లిపాయలు ఎల్లిపాయలు కొంచెం కచ్చపచ్చిగా దంచేసి తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగనిచ్చి ఎండుమిర్చి వేద్దామండి. ఎండుమిర్చి కొంచెం ద్వారగా వేగిన ద్వారగా యాగనిచ్చేసి తర్వాత కరివేపాకు వేద్దామండి. పప్పుకి పోపులోనే ఉంటుందండి టేస్ట్ అంతా. కాకపోతే ఇంగువ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది టమాటా పప్పు కదండి, దీంట్లో నిమ్మకాయ పిండాలి కాబట్టి ఇంగువ వేయట్లేదండి. ఈ పప్పు వేసేసుకుందామండి. చూడండి ఎలా ఉందో. ఇంకొకసారి కలయి పెట్టేసుకోవాలండి. మొత్తం కలబెట్టేసుకొని దీంట్లో ఇప్పుడు ఒక నిమ్మకాయ పిండి వేసుకోవాలండి. చూడండి ఎట్లుండో, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదండి. నిమ్మకాయ పిండేసానండి. తర్వాత పైన కొత్తిమీర వేసుకోవడమేనండి. అయిపోయిందండి. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి.